జైలు, బెయిలు, మళ్లీ జైలు అన్నట్లు తయారైంది వైసీపీ నేతల పరిస్థితి. ఏదో ఒక కేసులో జైలుకు వెళ్తున్న విపక్ష నేతలు జైలు నుంచి విడుదల కావడం పెద్ద సవాల్గా మారింది. మాజీ మంత్రి అంబటి రాంబాబు పరిస్థితి ఇందుకు తాజా నిదర్శనం. ఇంతకు ముందు కూడా వైసీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి, నందిగం సురేష్, కాకాణి గోవర్ధన్ రెడ్డి, బోరుగడ్డ అనిల్ వంటి వారు కూడా జైలుకు వెళ్లి విడుదల కావడానికి పెద్ద యజ్ఞమే చేయాల్సి వచ్చింది. దీనికి కారణం వారు చేసిన అతి ప్రవర్తనే అంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యల కేసులో అరెస్టైన మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆ కేసులో బెయిల్ పొందినా జైలు నుంచి విడుదల కాలేదు. ఆయనపై 2 కేసుల్లో పీటీ వారెంట్లు జారీ చేయడంతో జైలు గేట్ వరకు వచ్చి ఆగిపోవాల్సి వస్తోంది. సీఎంపై అనుచిత వ్యాఖ్యల కేసులో గత నెల 31న అరెస్టైన అంబటికి ఈ నెల 9న బెయిల్ వచ్చింది. కానీ ఆయనపై ఇంకా మరో డజన్ కేసులు పెండింగ్లో ఉండడంతో జైలు నుంచి విడుదలకు బ్రేకులు పడుతున్నాయి. పట్టాభిపురం పోలీసులపై దుందుడుకు ప్రవర్తన, లాటరీ పేరుతో ప్రజాధనం దోపిడీ కేసుల్లో అంబటికి రిమాండ్ విధించారు. ఈ 2 కేసుల్లో ఒకదాంట్లో బెయిల్ లభించిన 420 కేసు కింద పేదల పింఛన్ డబ్బు నుంచి లాటరీ పేరుతో కోట్ల రూపాయలు గుంజుకున్న నేరానికి మళ్లీ జైలుకు వెళ్లారు. ఈ పరిస్థితుల్లో అంబటిపై మరికొన్ని కేసులకు సంబంధించి పీటీ వారెంట్ జారీ అయ్యే అవకాశాలున్నాయన్న ప్రచారంతో వైసీపీ కేడర్ దిగులు చెందుతున్నారు. చేసిన పాపాలు ఊరికే వదలవని తాజా పరిణామాలు రుజువు చేస్తున్నాయని చర్చించుకుంటున్నారు.